హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to our channel tasty veggies by Mounika. ఈ వ్లాగ్ వచ్చి వైకుంఠ ఏకాదశి రోజు సాటర్డేది. ఇంకా ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ చేశాను వ్లాగ్. ఫుల్ డే వ్లాగ్ shoot చేశాను. ఎండింగ్ వరకు కుదిరితే చూడండి, నచ్చితే లైక్ ఇవ్వండి. ఇక్కడ ఎర్లీ మార్నింగ్ ఇంకా 5:45 అవుతుంది టైము. ఇంకా శీతాకాలం కాబట్టి వెలుగు ఇంకా రాలేదు. ఇక్కడ మార్నింగ్ ముగ్గులు కడగడము అంతా వాకల్లో అవన్నీ చేశాను. సో ధనుర్మాసం కదా, ఈవినింగ్ పెడుతూ ఉంటారు అందరూ నెలగంట ముగ్గులు. నేనైతే ఎప్పుడు పెట్టను, ఎందుకంటే పిల్లలతో కుదరదని ఇంకా మార్నింగే పెట్టుకుంటాను. ఇంకా లోపలికి వచ్చి అన్ని పనులు చేసుకుని ఇంకా దేవుడికి దీపారాధన చేసుకున్నాను. ఆ రోజు వైకుంఠ ఏకాదశి కదా, పెందరాళ్ళే పెడదాం తెల్లవారుజామునే అనుకుని లేచాను. ఇంకా మామూలుగా చేసుకునే దానికంటే ఇంకా విడిగా ఫోటో ఉంటుంది కదా లక్ష్మీదేవి వెంకటేశ్వర స్వామిది, విడిగా పీట మీద పెట్టుకుని ఇలా చేసుకున్నాను. ముందు పూజ చేసిన తర్వాత ఏదైనా నైవేద్యం చేద్దాము అని చెప్పి ముందు మామూలుగా పూజ అయితే చేసేసాను. ఇంకా ఆ రోజైతే పూలు అసలు చాలా దొరకలేదండి, చాలా రేటు ఉన్నాయి. నేను ఉత్తప్పుడే శనివారాలు అయితే నేను తులసిమాల వేస్తాను, ఎప్పుడు తులసిమాల లేకుండా పూజ చేయను శనివారం. ఇంకా వైకుంఠ ఏకాదశి రోజు అసలు తులసిమాల అయితే దొరకలేదు. ఇంకా మొత్తం చుట్టూ తిరిగేస్తే ఎలాగోలాగా మొత్తం చాలా రేట్ పెట్టి ఆ తులసిమాల కొనుక్కొచ్చాను. అన్ని రోజులు చేస్తాము, అలాంటిది ఏకాదశిలో పవిత్రమైన వైకుంఠ ఏకాదశి రోజు వెయ్యకపోతే ఎలాగా అని చెప్పి ఇంకా మొత్తం పువ్వులన్నీ దాదాపుగా 300 వరకు, 300-400 కూడా అయినాయి. సో చేసి ఇలా దీపం పెట్టుకుంటేనే నాకు పువ్వులతో చేస్తేనే మనసుకి ప్రశాంతంగా ఉంటుందన్నమాట, ఎంత రేట్ అయినా సరే. ఇలా అలంకరణే కదా స్వామివారికి ఇష్టం, ఇలా తెచ్చుకుని పూజ చేసుకున్నాను. ఇంకా సాటర్డే కదా, ఆ రోజు సివిల్ డ్రెస్సులు పిల్లలకి, ఇంకా హాఫ్ డే స్కూల్స్ అనమాట. స్కూల్కి పంపించేశాను. ఇంకా ఇంటికి కూడా వచ్చేసారు. వాళ్ళు వెళ్ళేటప్పుడు ఇంకా హడావిడిగా వెళ్ళిపోతారు కదా, వచ్చాక దండం పెట్టుకుంటుంది. ఏం చేస్తుందా ఇది అనుకున్నాను, ఇలా దండం పెట్టుకుంటుంది. ఇంకా వీళ్ళు రాగానే ఇంకా బుక్స్ తీస్తున్నాడు వీడు, దేనికంటే స్కూల్లో ఒక చాక్లెట్ ఇచ్చారంట, అది నాకు చూపించడం కోసం బుక్స్ అన్నీ తీస్తున్నాడు. ఇంకా Saturday half day, Sunday holiday, ఇంకా మండే వచ్చి క్రిస్మస్ హాలిడే. బాగానే ఉంటుంది, రెస్ట్ తీసుకోవచ్చు. ఇంకా వీళ్ళకి క్రిస్మస్ సెలబ్రేషన్స్ కూడా చేశారు స్కూల్లో. సో ఇంకొచ్చేసారు. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా వీళ్ళ ఆటలు అన్నీ మామూలే.
ఎంత చక్కగా ఆడుకుంటున్నారు కదా వీళ్ళు. కాసేపు ఉన్న తర్వాత జుట్టు జుట్టు పట్టుకుని కొట్టేసుకుంటారు ఇద్దరు. మా పాప ఎక్కువ కొడుతుంది వాడిని, వెళ్ళి మరీ వాడు టీవీ చూస్తుంటే కొడుతుంది. ఎంత కలిసి ఉంటారో అంత కొట్టుకుంటూ గోల చేసుకుంటూ ఉంటారు. ప్రతి వాళ్ళ ఇంట్లో ఉంటుంది అల్లరి. అంతే, కాసేపు చాలా అల్లరి గోల చేసేస్తారు, తర్వాత మళ్ళీ ఇద్దరు కలిసిపోతారు. అంతే, మనం మధ్యలో దూరం అంటే ఇంక అంతే అయిపోయింది మన పని. ఇంకా ఉల్లిపాయ వెల్లుల్లిపాయ రెండు లేకుండా కొన్ని వంటలు అయితే చేసాము. ఇదైతే బూర్లు, అలాగే పులిహార. తర్వాత వచ్చి టమాటా పప్పు చేసాము. టమాటా పప్పు తర్వాత కొబ్బరికాయ మామిడికాయ రెండు వేసి పచ్చడి చేసాము. అలాగే ఉల్లిపాయ అది లేకుండా ముక్కల పులుసు, ఇది కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి పచ్చిమిర్చితో చేసింది. ఇంకా పొటాటో ఫ్రై అనమాట, ఇది కార్న్ఫ్లవర్ అది వేసి చేసింది. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా వంకాయ కారం పెట్టిన కూర చేసాము. పూరి ఎలాగో చేసాం కాబట్టి పూరి అన్నీ కలిపి ఫెస్టివల్ భోజనం అనమాట, సౌత్ ఇండియన్ స్పెషల్ మీల్ చేసిన తర్వాత ఇంకా కొంతసేపు అలా రెస్ట్ తీసుకున్నాము. ఇంకా అప్పడాలు కూడా వేయించాము, పిల్లలు తినేసారు, ఇంకా వీడియోలో చూపించలేదు. సో ఇప్పుడైతే నేను మీకు ఒక మంచి యూస్ఫుల్ రెసిపీ షేర్ చేస్తాను. మెంతికూర పచ్చడి ఒకసారి మా అమ్మ చేసి పంపించింది, చాలా టేస్టీగా గోంగూర పచ్చడిలాగా ఉంది. కాకపోతే ఇది మెంతికూర పచ్చడి షుగర్ ఉన్న వాళ్ళకి చాలా మంచిది. మెంతులు తినాలి అంటారు కదా, మెంతికూర తినడం కూడా హెల్త్కి మంచిదే. వాళ్ళకి ఎక్కువగా తీసుకున్నా పర్వాలేదు, పచ్చళ్ళు తక్కువ తినాలి అంటారు కదా, బీపీలు షుగర్లు ఇలాంటి వాళ్ళు ఉన్న ఇది హెల్త్కి మంచిది కాబట్టి డైలీ తిన్నా కూడా నో ప్రాబ్లం ఏముండదు. సో దీనికైతే కొంచెం చింతపండు, వెల్లుల్లిపాయి, అలాగే ఎండుమిర్చి, చాయమినపప్పు, చాలా సింపుల్ ప్రాసెస్. మెంతికూర ఒక 8 కట్టలు అలా తీసుకున్నాము. ఎక్కువ పచ్చడి అవుతుంది, నిల్వ ఉంటుంది. మనం స్టోర్ చేసుకుని తడి తగలకుండా ఫ్రిడ్జ్లోనో బయట పెట్టేసుకోవచ్చు. ముందుగా అయితే పోపు కారం ఆడేసుకోవాలి. చాయమినపప్పు బాగా వేయించేసుకోవాలి తీసుకుని. తర్వాత ఎండుమిర్చి కూడా ఉంటుంది కదా, అది కూడా చాయమినపప్పు వేగగానే అది కూడా వేసుకుని వేయించేసుకోవాలి. చల్లారిన తర్వాత పోపు కారం ఆడుకోవాలి. నెక్స్ట్ మెంతికూర 8 కట్టలు తీసుకున్నాం ఇక్కడ. అవన్నీ కూడా శుభ్రంగా ఒలిచేసుకోవాలి. చిన్న చిన్న కాడలతోటి ఒలుచుకోవచ్చు. అవి శుభ్రంగా కడిగేసుకుని తడి లేకుండా ఆరపెట్టేసుకున్న తర్వాత అది కూడా నూనెలో వేయించేయాలి. ఈ పచ్చడి అయితే కొంచెం వేసుకున్న అన్నంలోకి, టిఫిన్లోకి, అన్నిట్లోకి, దోశ, చపాతి అన్నిట్లోకి సూపర్ టేస్టీగా ఉంటుంది. ఆల్రెడీ మేము ఒకసారి తినేసాం కాబట్టి చాలా టేస్టీగా ఉంది కాబట్టి మళ్ళీ చేయించుకుంటున్నాము అమ్మ చేత. షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేశాను, ఇది చిన్న షార్ట్ వీడియో. సో చాలామంది చూసారు ఆ వీడియో కూడా.
ఇంకా దాంట్లో కొంచెమే ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాం, వీడియోలో అయితే కొంచెం చెప్పడానికి ఉంటుంది. ఎవరికైనా తెలియకపోయినా క్వాంటిటీస్ అవి కూడా చెప్పడానికి వీలుంటుందని మళ్ళీ షేర్ చేస్తున్నాను. ఇక్కడ ఎండుమిర్చి, పోపు కారం, చామినపప్పు ఇవంతా కూడా చల్లారి పెట్టేసుకుని కారం ఆడుకోవాలి. అదే బాండీలో మళ్ళీ మెంతికూర వేయించాలన్నాను కదా, నూనె వేసుకుని కొంచెం మెంతికూర బాగా వేయించేయాలి. ఇది కాసేపు అట్లా ఫ్రై చేయగానే త్వరగానే వేగిపోతుంది. ఈలోపు ఎండుమిరపకాయలు అవి ఇవి వేయించుకునే లోపు అవి చల్లారిపోతాయి కదా, చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇలా వేగాలన్నమాట, కసకసు లేకుండా మొత్తం దగ్గరగా అయిపోతుంది. ఇది కూడా ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారి పెట్టేసుకోవాలి. ఆకుకూర ఇలా అయిపోవాలి మెంతికూర. ఇది ఎక్కువగానే అవుతుంది, కొద్దిగా వేసుకున్నా చాలు. చల్లారి పెట్టుకున్న తర్వాత ఈలోపు పోపు కారం ఆడేసుకుందాము. కొద్ది కొద్దిగా వేసుకుని ఒక ఎక్కువ ఒకేసారి తిప్పేయకుండా మూత పెట్టుకుని ఒకసారి తిప్పి చూసుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ కారం అయితే మెత్తగా ఆడేసుకోవాలి, పొడి పొడిలాడుతూ. ఈ కారం ఇలా వచ్చిన తర్వాత దీంట్లో కొద్ది కొద్దిగా మెంతికూర వేసుకోవాలి. ఇందులో చింతపండు, వెల్లుల్లిపాయలు కూడా వేసుకుని తిప్పేసుకోవచ్చు. చింతపండు పిక్కలు లేకుండా పువ్వు చింతపండు వేసుకున్నాం ఇక్కడ. సో దాన్ని ఒకసారి తిప్పుకున్న తర్వాత మళ్ళీ వెల్లుల్లిపాయలు వేసుకుని మొత్తం అంతా కూడా అంతా కలిసేటట్టుగా ముక్కేది మధ్యలో తగలకుండా తిప్పేసుకున్న తర్వాత ఉప్పు, రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని తిప్పేయచ్చు. మెంతికూర టమాటా కర్రీ కూడా చేసుకోవచ్చు, అది కూడా చాలా బాగుంటుంది. సో ఎక్కువగా కంటికి మంచిది అంటారు కదా, చిన్నపిల్లల దగ్గర నుంచి ఇలా ఎక్కువగా మెంతి కూర సంబంధించినవి షుగర్ వాళ్ళు కూడా తింటారు కదా, కళ్ళుకి అవి బాడీ పార్ట్స్కి అది మంచిది, హెల్త్ మంచిది ఆకుకూరలు తినడం. సో ఇలా రకరకాల రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. తర్వాత ఇంకా చల్లారిన తర్వాత చల్లారి పెట్టిన మెంతికూర కొద్ది కొద్దిగా వేసుకుని తిప్పేసుకోవాలి. ఇది కసకస పట్టేస్తూ ఉంటుంది, కొద్ది కొద్దిగా వేసుకుని తిప్పుకోవాలి. వీలైతే నీళ్లు చిలకరించుకుని తిప్పుకోవచ్చు, ఎక్కువగా వేసుకోకూడదు నీళ్ళు. ఒకవేళ బాగా తిప్పలేదు అలాగే ఉండిపోయింది మిక్సీలో అంటే కొద్దిగా వాటర్ చల్లుకుని తీసేసుకోవచ్చు. ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా వేసుకుని ఇక్కడ మొత్తం అంతా తిప్పేసుకుంటున్నాము. తిప్పిన తర్వాత ఇదంతా కూడా ఇలా మొత్తం మిక్సీ అయిన తర్వాత ఇలా వస్తుంది, అంతా కలిసినట్టు ఇలా అయితే. దీన్ని ఒక మూకుల్లోకి తీసేసుకుని నూనె పెట్టుకుని ఇంగు నూనె కాచుకుని పోసుకోవాలి. ఉప్పు అంతా కలిసేటట్టుగా మొత్తం అంతా కలుపుకునే వాళ్ళు ఇక్కడే మిక్సీ జార్లోనే. తర్వాత ఇంకా ఇంగువ ఎక్కువ నూనె వేసుకుని కొంచెం ఇంగువ సువాసన ఉండాలి కదా పచ్చడి, దానికోసం ఇంగువ నూనె కాచిపోసుకోవాలి.
ఇలా కాచేసిన తర్వాత పోసుకున్న నూనెని మొత్తం సరిపోతుందో లేదో చూసుకోండి. ఒక పావు గంట పోయిన తర్వాత నూనె ఏమైనా తక్కువైనా మళ్ళీ కాచి పోసుకోవచ్చు. దీన్ని డబ్బాల్లో అది స్టోర్ చేసుకుని దోశల్లోకి, ఇడ్లీలోకి హడావిడి హడావిడిగా రోజు చట్నీ చేసుకోలేనప్పుడు అది ఇలాంటి కొంచెం పచ్చడి వేసుకున్నా చాలు. అన్నీ ఉప్మాల్లోకి, అన్నిట్లోకి, అన్నాల్లోకి, అన్నిట్లోకి టేస్టీగా ఉంటుంది. ట్రై చేసి చూడండి. రెసిపీ ఎలా ఉంది ఏంటి అనేది షేర్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయకుండా మర్చిపోకండి, చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్తో వీడియోస్ చూడండి. నచ్చితే మన ఛానల్ని నలుగురికి షేర్ చేయండి. Thank you so much for watching. మరిన్ని యూస్ఫుల్ రెసిపీస్ కోసం, మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి.